బ్యా kakarakaya కూర నచ్చి చేదుగా ఉంటుంది అనే వాళ్ళకి ఇలా ఒక్కసారి kakarakaya fry చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. అడిగి మరీ చేయించుకుంటారు, ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. ఇది ఈవినింగ్ టైం స్నాక్లోకైనా లేదా అన్నంలో నంచుకొని తిన్నా చాలా బాగుంటుంది. చూసారు ఎంత క్రిస్పీగా ఉందో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇచ్చేయండి. చాలా కష్టపడుతున్నాను, 3000కు దగ్గరలో ఉన్నాను, ఒక సబ్లో ఏమైపోతుంది. ఇంకా శుభ్రంగా కడిగి ఇలా భూచక్రాలాగా రౌండ్గా కట్ చేసుకున్నాం. కాకరకాయలు తీసుకోవాలి, మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఈ మాత్రం ఇలా కట్ చేసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ అంత శనగపిండి వేసుకోవాలి, మసాలా విడిపోకుండా ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ అంత రైస్ పౌడర్ వేసుకోవాలి, బాగా క్రిస్పీగా ఉంటాయి. తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్, కొద్దిగా కలర్ ఫుడ్ వేసుకుంటున్నాను, మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఫ్రెష్గా 1 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇవంతా వేసుకొని మసాలా అంతా బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా నీళ్లు చిలకరించుకొని కలుపుకోండి, ఈ మాత్రం ఉండాలి. ఇంకా వీటికి మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇస్తే ఆ మసాలా అంతా బాగా పట్టేసుకుంటుంది. ఇంకా కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇది ఎక్కువ హీట్ చేసుకోబాకండి ఆయిల్, ఎందుకంటే మనకి పైన వేగిపోయి లోపల పచ్చిగానే ఉంటాయి. ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఆయిల్లో ఈ కాకరకాయలన్నీ వేసుకోవాలి. వేసిన వెంటనే కదిలించకూడదు, మసాలా అంతా సపరేట్ అయిపోతుంది. వేగిన తర్వాత దాని అంతటికవే పైకి లేస్తాయి. కాకరకాయలు వేగడానికి కొద్దిగా టైం పడుతుంది. నింపాతిగా అక్కడే ఉండి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత తీసి పక్కన ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. చూసారు కదా, మనకి బాగా వేగిపోయాయి. ఆయిల్ కూడా మనకి ఎక్కువగా పాడవలేదన్నమాట. ఇంకా వేరొక ప్లేట్లో వేసుకొని టిష్యూ పేపర్ మీద వేడి వేడిగా కారంగా ఘాటుగా చాలా చాలా బాగుంటుంది. ఇవి డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఇది ఈవినింగ్ టైం స్నాక్స్లోకైనా ఎలా తిన్నా కానీ బాగుంటాయి. అలాగే వారానికి ఒకసారైనా kakarakaya తప్పకుండా తినాల్సిందే, హెల్త్కి చాలా మంచిది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. చాలా కష్టపడుతున్నాను, అర్థం చేసుకోండి అబ్బా.